ప్రపంచ మత్స్య దినోత్సవ సందర్భంగా మన చెరువు మన చేప గాజుల దిన్నె మత్స్య సహకార సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు చేప పిల్లలను గాజుల దిన్నె ప్రాజెక్టు నందు వదిలి మత్స్యకారులకు ఉపాధిని కల్పించారు. మత్స్యకారులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. అనంతరం మత్స్య రైతుల ఉత్పత్తిదారుల సంఘంకు కొత్త కార్యాలయం నిర్మాణం కొరకు 2.5 లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు మంజూరు చేశారు. ఈ కార్యక్రమంలో fisheries DD, AE, Betsa corporation director, fisheries association అధ్యక్షులు మరియు సభ్యులు, మత్స్యకారులు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
కూటమి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా సొసైటీ డైరెక్టర్లు శ్రీనివాసులు గారికి, శేఖర్ గారికి, వీరేష్ గారికి, అదే రకంగా బెస్త కార్పొరేషన్ డైరెక్టర్ రామాంజనేయులు గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అధికారులకు, ఫిషరీస్ డీడీ గారు రంగనాథ్ బాబు గారికి, మండల అధికారులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రపంచ మత్స్య దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా అందరికీ ఒక మంచి ఎమ్మెల్యే గాని అదే రకం ఒక మంచి అధికారి వస్తే ఒక వినూత్నమైన ఆలోచనలతోటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఉదాహరణే ఈరోజు రంగనాథ్ బాబు గారు డీడీ గారు రావడం, వారు ప్రవేశపెట్టినటువంటి ఒక ఇన్నోవేటివ్ గా మన చెరువు మన చేప ఏదైతే మన సంపద, ఇక్కడ ఉన్నటువంటి మీరు 25 లక్షల రూపాయలని ఆదా చేసుకునే విధంగా మనమే మనకున్నటువంటి సీడ్ ద్వారా ఇక్కడే ఫింగర్ లింక్స్ తయారు చేసుకుని ఆ ఫింగర్ లింక్స్ ని ఈ రోజు దాదాపు 20 లక్షల ఫింగర్ లింక్స్ నా చేతుల మీదుగా, మనందరి చేతుల మీదుగా ఈ రోజు మన జలాశయంలో వదిలామంటే ఈ దినానికే మీరు 25 లక్షల రూపాయలు సంపాదించినట్టు. 27,000 రూపాయలతో మన కేంద్రం నుంచి వచ్చినటువంటి ఆఫీసుకి ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో మీకు అనుకూలంగా ఒక ఆఫీసుకి కూడా ఈరోజు మొట్టమొదటిసారి 5 ఏళ్లలో 10 ఏళ్లలో ఇంతవరకు ఒక్క రూపాయి మీకు సంబంధించినంత వరకు ఒక్క రూపాయి గత ప్రభుత్వంలో ఇచ్చిన పాపాన పోలేదు, మత్స్యకారులను గుర్తించిన పాపాన పోలేదు. తమ్ముడు చెప్పిన విధంగా 2017 జీవోని రద్దు చేయడానికి యుద్ధాలు చేశాం మనం. మరి ఈ రోజు మన ప్రభుత్వం రాగానే 2013-17 జీవోని రద్దు చేయడమే కాకుండా మన జనసేన నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా మత్స్యకారుల మీద పోరాటం చేసి దాని మీద కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే ఒకే ఒక్క సంతకంతో ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ జీవోని రద్దు చేసి మత్స్యకారులకు శరాఘాతమైనటువంటి ఆ జీవోని రద్దు చేసినందుకు అందరూ చప్పట్లతో ఆశీర్వదించాలి ముఖ్యమంత్రి గారిని, మన కూటమి ప్రభుత్వాన్ని అని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఒక టెంపుల్ టూరిజం గా సర్క్యూట్ గా తయారు చేస్తూ మంత్రాలయాన్ని చివరి సర్క్యూట్ గా ఇంపార్టెంట్ స్పాట్ గా పెడుతూ ఒక టెంపుల్ టూరిజం ఒక సర్క్యూట్ తయారు చేసి దాంట్లో భాగంగా మన జీడిపిని ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఒక మంచి రిజర్వాయర్ తో పాటు టూరిజం గా డెవలప్ చేసే విధంగా ఒక ప్రతిపాదన చేసి పంపుతున్నాం. దీన్ని అతి త్వరలో నిన్న అధికారులు కూడా వచ్చి ఈ ప్రాంతంలో మంచి హోటల్స్ కానీ ఇక్కడ ఉండటానికి, ఈ ప్రాంతం ఆహ్లాదకరంగా రావడానికి, టూరిజం గురించి ప్రజలందరూ వచ్చి ఈ యొక్క చాలా సుందరంగా ఉండేటువంటి రిజర్వాయర్ ఇది. మాకు ఇప్పుడు డీడీ గారు చెప్పిన విధంగా ఈ జిల్లాలోనే అత్యధికంగా అతిపెద్ద రిజర్వాయర్ మన పార్లమెంట్, ఎస్పెషల్లీ మన కర్నూలు పశ్చిమ పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్ మన దామోదర సంజీవయ్య సాగర్ జీడిపి. మరి వారు చెప్పినట్టు 3000 హెక్టార్లు ఇటు right canal, left main canal ద్వారా సాగునీరే కాకుండా ఇటు గోనెగండ్ల, అదే రకంగా రాబోయే రోజుల్లో ఇప్పుడున్నటువంటి డోను, పత్తికొండ, అదే రకంగా ఉన్నటువంటి కోడుమూరికే కాకుండా రాబోయే రోజుల్లో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి గ్రామానికి త్రాగునీరు ఇచ్చేటువంటి సస్టైనబుల్ సోర్స్ ఉన్నటువంటి ఏకైక రిజర్వాయర్ మన దామోదర సంజీవయ్య సాగర్ జీడిపి. దీన్ని ఈ విషయం నేను ఈ సందర్భంగా ఎందుకు చెబుతున్నానంటే, హంద్రీ నీవా ద్వారా వచ్చేటువంటి నీళ్లు శాశ్వతంగా హెచ్ఎన్ఎస్ ద్వారా 3.5 టీఎంసీతో నిలవ ఉండేటువంటి పరిస్థితి ఉన్న ఏకైక అవకాశం ఉన్నటువంటి రిజర్వాయర్ ఇది రిజర్వాయర్ ఒకటే. దీని ద్వారా రేపు ఎక్కడికైనా కానీ మనం ఉన్నటువంటి చెరువులు కానీ కుంటలు కానీ బ్రహ్మాండంగా నింపుకునే పరిస్థితే కాకుండా మీరు చెప్పే నేను చెప్పేటువంటి మత్స్య సంపదను పెంచుకునేటువంటి అవకాశానికి అత్యంత ముఖ్యమైన జీవనాడి ఈ దామోదర సంజయ్ సాగర్ అని తెలియజేస్తున్నా. కాబట్టి దీంట్లో సొసైటీతో పాటు ఇరిగేషన్తో పాటు వీళ్ళందరూ కూడా ఐక్యతతో సమైక్యంగా పనిచేసుకోవాలా. ఇంకా నేను కొద్దిగా ఒక అడుగు ముందుకేసి చెప్పిన సొసైటీ సభ్యులు, ఈ సభ్యుల విషయంలో కూడా కులాలకు అతీతంగా నన్ను పోయినసారి కూడా అడగడం జరిగింది. తెలంగాణలో ఉంది, ఇక్కడికి వచ్చేసరికి మాకు కులాలకు అతీతంగా ఎట్లయితే చేనేతలు ఉన్నారో చేనేతల్లో మాకున్నటువంటి వారు మగ్గం మీద నేసే వారందరూ చేనేతే, అది ముస్లిం కావచ్చు ఎవరైనా కావచ్చు. ఇక్కడ మత్స్యకారుల్లో కూడా కొంతమంది మనల్ని సభ్యులుగా ఉండాలని అడగడం జరిగింది. వాళ్ళల్లో ముస్లిమ్స్ ఉండొచ్చు, వేరే కులాలకు సంబంధించిన వారు ఉండొచ్చు, వాళ్ళు కూడా సభ్యులుగా అడగడం జరిగింది. దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి, కొన్ని ఉన్నాయని చెప్పి నామ్స్ ఉన్నాయని చెప్తున్నారు. దానివల్ల ఇబ్బంది అని చెప్పి గతంలో కూడా చెప్పారు. ఈరోజు 300 మంది ఉన్న సొసైటీ ఇంకా పెరగాల. నేను కోరేది ఏమంటే సొసైటీని బలోపేతం చేయాలా. ఇటువంటి సొసైటీలే కాకుండా ఈ నియోజకవర్గంలో ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ డీడీ గారిని నేను కోరేది జలాశయాలే కాదు, మన దగ్గర ఉన్నటువంటి చెరువులు, అద్భుతమైన చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయి మా దగ్గర. ప్రతి ఒక్క చెరువు కానీ కుంట కూడా ఇటువంటి గ్రోత్ ఇంజన్గా ఇటు మత్స్యకారులకు, సాగునీరుకి, తాగునీరుకి ఈ క్యాస్కేడ్ ఆఫ్ ట్యాంక్స్ గా మొత్తం కూడా ఇరిగేషన్ తో పాటు ప్లస్ డ్రింకింగ్ వాటర్ తో పాటు ఇక్కడ మనకు మత్స్యకారులకు మత్స్య సంపదని పెంచే విధంగా మనం ఒక కాంబినేషన్ తో ఒక ప్లాన్ అప్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా వివిధ చెరువులను కూడా మీరు మా నియోజకవర్గంలో ఉపయోగించుకొని మా మత్స్యకారులకు కానీ మత్స్య సంపదని ప్రోత్సహించే విధంగా ముందుకు పోవాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతున్నా. దీంట్లో ఈరోజు చివరగా దామోజే సంజీవయ్య సాగర్ గురించి మాట్లాడినప్పుడు ఇది చాలా గర్వకారణం. ఎందుకంటే మా ప్రాంతంలో ఉన్న ఈ యొక్క ప్రాజెక్టు ఇది మల్టీపర్పస్ యూసేజ్. పోలవరం ఎట్లయితే బహుళార్థ సాధక ప్రాజెక్టు, అదే రకంగా ఈ గాజులు తిన్న ప్రాజెక్టు దామోదర సంజీవయ్య సాగర్ కూడా బహుళార్థ సాధక ప్రాజెక్టు.